ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అమ్మ దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు గురువారం సందర్భంగా అమ్మవారి పరమ పవిత్రమైనటువంటి ఈ కథను విని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడ తెరిపి లేకుండా శ్రమపడుతూ ఉంటున్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగా ఉండడానికి కారణం ఏమిటి స్వామి అని అడుగుతుంది. అప్పుడు సర్వేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా మహాలక్ష్మీదేవి యొక్క దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆ తల్లి అధిదేవత కనుక ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకుని ఆ మహాలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, ఆ తల్లి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో, ఆ తల్లి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆ తల్లి దయకు పాత్రులైన వారు తమలో తాము విధేయులై అఖండ వైభవాలను సాధించుకోగలుగుతున్నారు. ఎవరైతే ఆ తల్లిని తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని కూడా విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క స్వయం కృషి అని చెప్పి విర్రవీగుతూ గర్వంతో ఎవరైతే కొట్టుమిట్టాడుతూ ఉంటారో, ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి దుర్గమ్మ తల్లిని ఎప్పుడైనా సరే ధనాన్ని ఈసరించుకుంటూ ఉంటారో వారు ధనవంతులు కాలేరు. వారికి చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కనుక ఎప్పుడైతే ఎవరైతే ధనవంతులు కావాలి అని అనుకుంటూ ఉంటారో వాళ్ళు ఆసక్యం లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ తల్లి కరుణకు పాత్రులై అఖండ సంపదలతో, సిరి సంపదలతో, రాజ వైభోగాలతో తులతూగుతారని చెబుతారు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్తాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రత కథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగారు. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తారు. అందుకు ఆ తల్లి సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ తల్లికి నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు, అవి శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపై నడుస్తుంది. మహామాయ అయినటువంటి నీ శక్తి గల పార్వతీదేవి అయి ఉండి కూడా పరమేశ్వరుడి దగ్గర అర్ధాంగిగా సేవించబడుతూ ఉంది. నీ విద్యాకల సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైనటువంటి నీ యొక్క వైభవం కల కుమార్తెగా జన్మించాలని నా కోరిక అమ్మ అంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం జరిపిస్తారు. శ్రీహరి కోరికపై ఆ భార్గవి దేవీ దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను, వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసుకి ఎక్కుతుంది. కానీ ఐశ్వర్యం మత్తుతో ఇంద్రుడు చేసినటువంటి ఒక దోషానికి దుర్వాసుడు ఇచ్చినటువంటి శాప కారణంగా ఆ వైభవ లక్ష్మి దూరమైపోతుంది. ఇక ఇంద్రుడు దరిద్ర ప్రీతుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయించాడు. ఆ భార్య విరహిత తృప్తుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా బాగా ఆలోచించి క్షీరసాగరాన్ని మదించడం వల్ల లక్ష్మీదేవిని పొందవచ్చు అని చెప్తాడు. ఆ కారణంగా దేవాసురుడు మందగిరిని కవంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవపు త్రాటిగాను అమర్చి క్షీరసాగరాన్ని పదిలంగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి ఎన్నో లోకాలను కరుణించిన. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలను మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా భాసించింది. ఆ 8 మూర్తులే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను, రాజ్యలక్ష్మి ధనలక్ష్మిగాను, సంతానలక్ష్మిగాను, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ 8 మూర్తులతో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, ఆమెనే వైభవలక్ష్మి అని కూడా పిలుస్తారు. సర్వ ఐశ్వర్య ప్రదాయిని అయినటువంటి ఈ తల్లి మహా అభిమాని. ఆమె ఎందు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అసలు మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ గురించి చెబుతాను విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులో పరీక్షించాలని చెప్పి ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగువును నిర్దేశించారు. తత్ఫలితంగా ముందుగా భృగువు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుణ్ణి శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులైనటువంటి మనం అతని రాకను గమనించుకోకుండా ఏమి ఎరుగని వారి వలె సరస సల్లాపాల్లో మునిగి ఉన్నాం. అది చూసినటువంటి భృగువు పట్టరానటువంటి కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించుకోలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం పైన తన్నారు. అయినా విష్ణువు కోపగించకుండా అతిశాంతంగా మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపించేశాడు. కానీ అందు నిమిత్తమై లక్ష్మీదేవి బాగా అలుగుతుంది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని తన్నేటువంటి భృగు మహర్షిని శిక్షించకుండా విడిచిపెట్టినటువంటి శ్రీ మహావిష్ణువు మీద అలిగి వైకుంఠానికి వెళ్ళిపోతుంది. తను తిరిగి విడిచిపెట్టి వెళ్ళింది. కానీ ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి వచ్చిన కొల్హాపురం నందు ఉంటుంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? సరే, అందుకు ఉదాహరణగా ఇప్పుడు మరొక కథ కూడా చెబుతాను విను పార్వతి అంటూ పరమేశ్వరుడు ఈ విధంగా వివరించారు. పార్వతి, చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవ లక్ష్మీదేవి యొక్క భక్తులు అయినప్పటికీ వీరు ఆ తల్లి కన్యలకు వారు నలుగురు కన్యలకు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉండేవారు. కానీ రాను రాను వారిలో బాగా అహంకారం తలెత్తింది, దైవ చింతన తగ్గిపోయింది. వైభవలక్ష్మిని అనుగ్రహం వల్లనే ఇదంతా కూడా వారికి కలిగింది అనే విషయాన్ని వారి మరుచిపోయి కేవలం అదంతా వారు కూడా చేసుకున్నటువంటి ప్రయోజనం వల్ల వారి యొక్క ప్రయోజనం వారి యొక్క ప్రయోజకత్వమే అని చెప్పి భావిస్తారు. మహాపండితులైనటువంటి శీల భర్తకు తన పాండిత్యం వల్లనే ప్రపంచం మొత్తం తనను గౌరవిస్తుంది అనే భావన కలుగుతుంది. ఇందులో ఆ వైభవలక్ష్మి దయ ఏముంది? నా నోట్లో బాగా విద్య ఉంది, ఎంత గొప్పవారైనా నాకు డబ్బులు ఇచ్చి మరీ సన్మానించక ఏమి చేస్తారు అని భావిస్తాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు వైభవలక్ష్మీదేవి బాగా కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలి అని అనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది, అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది, సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, చివరకు కట్టుబట్టలతో మిగిలిపోతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా నెట్టివేస్తుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. ఇక రాజుగారి ఆస్థానంలో ఉప అధిపతిగా ఉండేటటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి రాజుగారి చేత బాగా గౌరవించబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అంటూ విర్రవీగుతాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమిస్తాడు. అందుకు వైభవలక్ష్మి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధి నశిస్తుంది. ఇక ఒక వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో అతనుకు గొడవకు కూడా దిగుతాడు. అతన్ని తను అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తాను అంటూ భయపెడతాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులన్నిటి కూడా స్వాధీనం చేసేసుకుని అతని చెరసాల్లో ఉంచుతారు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా కేవలం తన తెలివితేటల వ్యాపారంలో చాలా ముఖ్యం అని చెప్పి తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే నేను ఈ విధంగా సంపాదించగలుగుతున్నాను, అంతేగాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వలన వచ్చింది అనుకోవడం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అతను చివరకు దైవ ఆరాధనలన్నీ కూడా మానివేస్తాడు. అతని తల పొగరు వలన సాటి వ్యాపారులు అతన్ని సహకరించడం కూడా మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతడి రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే, కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగిపోతాయి. అతనికి కష్టపడి సంపాదించిన దానితో పాటు సుఖపడాలి కానీ పూజలు వ్రతాలు ఏమిటి, వీటికి మరలా వృధాగా ఖర్చు చేయడం దేనికి అనుకుంటూ ఉంటాడు. అందువలన చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిస అవుతాడు. ఆ కారణం చేత అతని సంపాదన అంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతడు కూడా దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధల వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడుగా మారిపోతాడు. తరచూ కూడా విశాలను హింసిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆ నలుగురు అక్కా చెల్లెళ్ళు మాత్రం ఏదో ఒకనాటికి జగన్మాత అయినటువంటి వైభవ లక్ష్మీదేవి తమను తప్పకుండా అనుగ్రహిస్తుందిలే అని తమ భర్తలకు మంచి దారిలో పెట్టి తమను మరలా పూర్వ వైభవాన్ని కలిగిస్తుందిలే అని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ ఉండేవారు. తమ ఆస్తులు పస్తులు ఉండినా కూడా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని అయినా ప్రసాదించమ్మా అనుకుంటూ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపైన దయ కలుగుతుంది. అలా ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో వైభవ లక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్తుంది, పిల్లలు మీ భక్తి ప్రవర్తనలు చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఏ వైభవ లక్ష్మి అనుగ్రహానికి మీరు ఈ విధంగా విపరీతంగా ఆవేదన పడుతూ ఉన్నారో ఆ వైభవ లక్ష్మి ప్రసాదం అతి త్వరితంగా మీకు సిద్ధించేటటువంటి మార్గం గురించి నేను చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెళ్ళు నలుగురు కూడా మీ మీ ఇళ్లల్లో వైభవ లక్ష్మీదేవి వ్రతం చేయండి అని వారికి వివరించి చెబుతుంది. అప్పుడు ఆ అవ్వ చెప్పినంతా విన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్ట వృధులై, ఓ అవ్వ, ఇంతకు మీరు ఏ వ్రతాన్ని, అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో చెప్పలేదు. ప్రస్తుతం మేము దరిద్రంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలి అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరు మందహాసం చేస్తూ, అమ్మాయిలు, ఇదేమీ పెద్దగా ఖర్చుతో కూడుకున్నటువంటి పనేమీ కాదు. ఎప్పుడైనా సరే 4 లేదా 6 లేదా 8, అంతకు మించి 11 లేదా 21 గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటు మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే చేసుకోవాలి. ముందుగా నీకు తోచినటువంటి గురువారమో లేదా శుక్రవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటికి అలంకరించుకుని తలంటు పోసుకుని అమ్మ వైభవ లక్ష్మీదేవి ఈ రోజు మొదలు అన్ని గురువారాలు లేదా అన్ని శుక్రవారాలు నీ వ్రతాన్ని ఆచరిస్తానమ్మా, అలాగే నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు తల్లి, నేను చేసేటటువంటి ఈ వ్రతంతో సంతృప్తిరాలివై నా కోరికలు నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజను ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు సదాచార పాలనము చాలా ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులకు దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకుని తమకన్నా కూడా ముందుగా వారికి భోజనాదులు ఏర్పరిచి సేవాదులు చేస్తూ ఉంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు సదా పూజింపబడుతూ ఉంటారో, ఏ ఇంట వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయ్యి నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది.
అమ్మవారి ఉపాసన ద్వారా సాధించలేనిది లేదు. ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఇది నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఆవిడ దానికి దూరంగానూ ఉంచగలదు. ఇది ఇప్పుడు నీకు అవసరం అనుకుంటే అది ఇవ్వనుగలదు. ఆమె ఇచ్చినా అనుగ్రహం, ఇవ్వకపోయినా అనుగ్రహం, అందులో ఏదో ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదు. అది మాత్రం పరమ సత్యం. నాకు తినాలనిపించినా మా అమ్మగారు నాకు నువ్వుల గుండ అన్నం పెట్టకపోతే నాకు వేడి ఇప్పటికే చేసి ఉంది, ఇంకా తింటే దగ్గొస్తుందని మా అమ్మ పెట్టదు.
ఇక పూజ ప్రారంభించినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణములతో గాని లేదా బియ్యం పిండితో గాని అష్టాదళ పద్మాలతో ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారము వెండి రాగి చెంబును కలిసంగా అమర్చి దానికి నలువైపులా 4 తమలపాకులు పెట్టి వాటి మీద కొబ్బరికాయను దాని మీద ఒక రవికల గుడ్డను పెట్టి ఆ తరువాత ఎర్రని పువ్వును ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం కానీ వెండి కానీ నగను ఉంచాలి.
మా అమ్మ పెట్టకపోవడంలో నా క్షేమం ఉంది. మా అమ్మ పెట్టినా నా క్షేమం ఉంది. పెట్టినా పెట్టకపోయినా ఆమె పాదాలు వదలకపోవడంలో భక్తి సంస్కారములు ఉన్నాయి. అటువంటి తల్లి కొలువైనటువంటి విజయవాడ పట్టణానికి లోటెక్కడుంది? అటువంటి పట్టణానికి వచ్చి మారు వడ్డన అంటారు. ఒక్కసారి చెప్పి వెళ్ళిపోయాం అనుకోండి, ఇప్పుడు తల్లి వంకాయ కూర వండి పిల్లాడికి పెట్టింది అనుకోండి, వాడు తినేసి లేచిపోతున్నాడు అనుకోండి, ఎరా ఒక్క మాట తిన్నావు, కూర బాగులేదా, కూర బాగులేదా కొట్టుకుపోతున్నాడు.
అందుకు కూడా వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి ఆగారవత్తులతో ధూపం వేయాలి.
అమ్మ ఇంకోసారి వంకాయ కూర బాగుందమ్మా కూర అని కలుపుకు తిన్నాడు అనుకోండి, అమ్మకి లేకుండా తినేసినా అమ్మ ఆనందపడిపోతుంది.
అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అంటే శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం కనుక ముందుగా గణపతిని శ్రీచక్రాన్ని పూజించి తరువాత వైభవలక్ష్మిని అర్చించాలి.
మారు వడ్డనకే అమ్మ ప్రీతి చెందుతుంది.
ఇక పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. అలాగే తీపి పదార్థం చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలిగేలా ఉండాలి. అనంతరం బంగారు వెండి నాణాన్ని భద్రపరుచుకోవాలి. కలశంలో నీళ్లను సంతానాన్ని కోరుకునే వారైతే మామిడి చెట్టు మొదట్లోను, సౌభాగ్యాన్ని కోరుకునే వారైతే తులసి చెట్టు మొదట్లోను, అనుకూల దాంపత్యాన్ని కోరుకునే వారైతే మల్లె మొదలైన పూల చెట్లు మొదట్లోనూ పోయాలి. కేవలం ధన కాంక్షకులైన వారు ఆ నీటిని తమ మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ ఏ కోరికలు ఉంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అమ్మాయిలు అంటూ ముగిస్తుంది. ఆ వృద్ధ మాత తక్షణమే అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి వారి తాహతను బట్టి 4, 8, 11, 24 వారాల పాటు ఆ వ్రతాన్ని చేస్తామని సంకల్పించుకుంటారు. మరుసటి శుక్రవారమే ప్రారంభిస్తారు కూడా. నలుగురు కూడా వాళ్ళు ఉండడం వల్ల నలుగురు రాఖీలు అన్నదమ్ములు కలశాలనే వాడుకుంటారు. అందరికన్నా అధిక దరిద్రులైనటువంటి శీల కలశంలో రాగి నాణాన్ని ఉంచి పూజిస్తుంది.
సుశీల రూపాయి నాణ్యాన్ని ఉంచుతుంది. ఇలా ఉన్నటువంటి వెండి నాణ్యాన్ని ఉంచి పూజిస్తుంది. చివరిదైనటువంటి విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిని ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధిస్తే వారి హృదయాల్లో ఉన్నటువంటి భక్తి భావాన్నే ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ చేరువైన లక్ష్మి వారి వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీల భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యాన్ని పొంది అందరి చేత గౌరవింపబడి చివరికి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించినటువంటి ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధ ప్రతిష్ఠులైన సుశీల భర్తను విడుదల చేసి అతన్నే దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించక తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంలో అతనిని కూడా మన్నించండి దళపతిగా స్థిరపడేలా మహారాజు అంతటితో సుశీల చక్కగా కుటుంబంతో బాగుపడుతుంది. ఇక ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసులు ఎగుమతి దిగుమతి విషయాల్లో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగా తెలివిగలనైనటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం కూడా పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రత ఆరంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలు అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెట్టేస్తాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే, అబాల గోపాలం ఎవరైనా సరే అమ్మను పూజిస్తే వెంటనే ఆ తల్లి అనుగ్రహం కోరి వారి కోరికలు నెరవేరుస్తుంది. పార్వతి అంటూ పరమేశ్వరుడు శ్రీ వైభవ లక్ష్మి యొక్క వ్రత కథల గురించి, వ్రత మహత్యం గురించి ఈ విధంగా వివరించారు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అనంతాచార్యులు వారి శ్రీవారికి అత్యంత ప్రియభక్తుడు ఉండేవాడు. అతను స్వామివారి యొక్క పుష్ప కైంకర్యం కోసం స్వయంగా తానే ఒక చక్కని పువ్వుల తోటను పెంచుతూ ఉంటాడు. అయితే జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి అనంతాచార్యుల యొక్క పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది. ఎంతో సంతోషించి అతన్ని కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక స్వామి వారితో కలిసి స్వామి అనంతాచార్యుల వారు మనకెంతో ప్రియమైన భక్తులు కదా, అతనిపై దివ్య అనుగ్రహం కనిపించటం మనకే కదా అని చెప్పి మన పనే కదా అని అంటున్నప్పుడు స్వామివారు జగన్మాతతో, ప్రియసఖి, నీకు నీ బిడ్డలంటే ఎంతో ప్రాణం, అతన్ని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దామని చెప్తారు. అలా రోజులాగే ఆ రోజు రాత్రి కూడా మహాలక్ష్మీదేవి అలాగే స్వామివారు ఉద్యానవనం అంతా కూడా విహరిస్తూ ఒక చోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై అమ్మవారు నిలుచుంటుంది. అప్పుడు స్వామివారు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియ శిఖ అయినటువంటి మహాలక్ష్మి శిఖను అలంకరిస్తారు. జగన్మాత పులకరించిపోతుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెకు అత్యద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లెపూలు తెంపుకుని శ్రీహరిపై విసురుతుంది. ఆ తర్వాత స్వామివారు కూడా కొన్ని పుష్పాలను తెంపి తల్లిపై వేస్తారు. ఆ విధంగా వారిద్దరూ ఆ రాత్రి ఆ ఉద్యానవనం అంతా కూడా విహరించి ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఉదయం పూలు కోసుకోవడానికి వచ్చినటువంటి అనంతాచార్యులు వారిపై తోట మొత్తం నలిగిపోయినటువంటి చిందరవందరగా కనిపిస్తుంది. అయ్యో, ఎవరో దొంగలు రాత్రిపూట ఇలా ప్రవేశించి తోటంతా కూడా పాడు చేసేసారే అనుకుంటాడు. అక్కడక్కడ కొన్ని పుష్పాలు కోసుకుని ఆనంద నిలయంతో స్వామికి సమర్పిస్తాడు. ఆ రోజు రాత్రి శ్రీహరి శ్రీ మహాలక్ష్మి తిరిగి తోటకు మరలా వస్తారు. ఇక ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేకమైనటువంటి దివ్యమైనటువంటి పుష్పాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఇక ఆ దంపతులు ఇద్దరు కూడా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. శ్రీహరి కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి జగన్మాత శిఖను అలంకరించి మురిసిపోతూ ఉంటారు. ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. అంతలో తెల్లవారిపోవడంతో వారు కూడా తిరిగి ఆనంద నిలయం చేరుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాచార్యులు వారి కోపానికి అవధులు ఉండవు. తోటంతా కూడా చిందరవందరగా తుంచేసి వేసినటువంటి పుష్పాలతో ఉండడం చూసి ఈ రోజు ఆ దొంగలు వచ్చారేమో అనుకుంటాడు. ఇక తన్ను ప్రీతికరమైనటువంటి లక్ష్మీనారాయణ యొక్క కైంకర్యాన్ని పాడు చేస్తున్నటువంటి ఆ పూల తోటని ఈ విధంగా పాడు చేశారే, నేను పెంచుకుంటుంటే అని చెప్పి వారిని పట్టుకోవాలి అని చెప్పి అనుకుంటాడు. ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకుని ఉంటాడు. రాత్రంతా గడిచిపోతుంది, చప్పుడు లేదు. అమ్మయ్య ఎవరు రాలేదులే, బాగానే కాపలా కాసుకున్నాను అని గ్రహించుకుంటాడు. అప్పుడు చెప్పి దొంగలు రాలేదేమో అని కూడా అనుకుంటాడు. అంతలో తెల్లవారిపోతుంది. తోట మొత్తం నిన్నట్లాగా మళ్ళా చిందరవందరగా పూలన్నీ కూడా విసిరివేయి ఉంటాయి. మాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లున్నారే అనుకుంటాడు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండాల్సిందే అనుకుంటూ ఆ విధంగా 8 రోజులు గడిచిపోతాయి. కానీ ఆ చోరులు అతనికి దొరకరు. ఆ చోరులు దొరికేలా అతను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు. ఇక దయామయురాలైనటువంటి జగన్మాత మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణతో ఈనాడు అనంతాచార్యుల వారికి ఎలాగైనా సరే కరుణ చూపించాలి స్వామి అని అనుకుంటుంది. ఇక భక్తవత్సలుడు అయినటువంటి శ్రీనివాసుడు కూడా అలాగే అంటాడు. ఆనాటి రాత్రి అనంతాచార్యుల వారి కళ్ళల్లో ఒత్తులేసుకుని మరి ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజు ఎలాగైనా సరే పట్టుకోవాల్సిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు. అంతలో ఆచార్యుల వారికి 2 స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరుగడుతూ కనిపించాయి. సందేహం లేదు, రోజు ఈ పూల మొక్కలను పాడు చేస్తుంది వీరేనని చెప్పి అనుకుంటాడు. వీరిద్దరితో ఏదో దివ్యమైనటువంటి తేజస్తో కనిపిస్తారు. పురుషుడు అత్యద్భుతమైన తేజస్తో ప్రకాశిస్తాడు. ఇక స్త్రీ అయితే అద్భుత సౌందర్యంతో దివ్య వదనంతో విరాజిల్లుతూ ఉంటుంది. వారిని చూసినటువంటి ఆచార్యుల వారు ఒక్క క్షణం మైమర్చిపోయి ఇంతలో అతని కర్తవ్యం గుర్తుకు వచ్చి నెమ్మదిగా వెనక్కి వెళ్ళి వారిద్దరిని గట్టిగా బంధించేస్తాడు. ఇంకెక్కడికి పోతారు అంటాడు. ఇక ఆ దంపతులు పారిపోవడానికి శత విధాల ప్రయత్నిస్తారు కానీ సాధ్యపడదు. ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తుడితో నాటకాలు ఆడుతూ ఉంటారు. అతని బంధం ఎలా ఉంటుందంటే ముచ్చట పడుతూ ఉంటారు. భగవంతుని భక్తునికి ఉన్నటువంటి బంధం అయితే కదా. ఆచార్యులు వారు దొంగలు దొరికారని చెప్పి సంతోషంతో కొంచెం ఏవరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్కో చోటున బంధనం తెంచుకుని పరిగెత్తి మాయమైపోతాడు. అది తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకే పరిగెడుతుందేమో అని చెప్పి ఆమెను గట్టిగా పట్టుకుంటాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా ఏంటి, తిరిగి ఉదయం మరలా భార్య కోసం రాకుండా పోతాడా ఏంటి అనుకుంటాడు ఆచార్య. ఇక ఆమెను గట్టిగా పట్టుకుని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపెంగ మూలకు బంధిస్తాడు. అప్పుడు ఆమె విడిచిపెట్టమని అడుగుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీస్తాడు. అంతలో తెల్లవారిపోతుంది. ఆనంద నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు వారికి మాటకు రాదు. శ్రీనివాసుని యొక్క వక్షస్థలంపై ఉండవలసిన జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు. ఏమిటి ఈ వైపరీత్యం, ఇంతటి విపరీత పరిస్థితి ఎవరికి పుట్టింది అనుకుంటూ ఉంటారు. అంతలో శ్రీమన్నారాయణ ఆకాశవాణి రూపంలో ఇలా చెబుతారు, మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు. నా ప్రియ సఖి అనంతాచార్యులు వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి తీసుకుని రండి ఆమెను అని చెప్తారు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగ మాలకు ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకున్నటువంటి అనంతాచార్యుడు తనకేమీ తెలియదంటూ ఆ అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా ఆచార్యులతో సహా అలిమేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూలగంపలో పెట్టుకుని ఆ ఆలయానికి తీసుకొస్తారు. ఆనంద నిలయంలోని ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు, మామా అనంతాచార్య, నీ కూతుర్ని నాకు పూలబొట్టలో తెచ్చి ఇచ్చినటువంటి నీవు నాకు కన్యాదాతమైనటువంటి మామతో సమానం. నీ పుష్ప కైంకర్యానికి మేమిద్దరం ఎంతో ఆనందిస్తున్నాం. ఇదంతా మా వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూలగంపలో ఉన్నటువంటి అమ్మవారు క్షీర సముద్ర రాజతనయ తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుల వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఇక జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులు అంటే ఎంత అనురాగం, ఎంత ఆప్యాయత. ఆ తల్లి గృహంలో గృహ లక్ష్మిగా, గోవులతో కామధేనువుగా, యజ్ఞంలో దక్షిణాదేవిగా, చంద్రుడితో శోభాలక్ష్మిగా, పాతాళంలో నాగలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లి శ్రీమన్నారాయణ యొక్క హృదయ లక్ష్మిగా భక్తులందరినీ కూడా తరింపజేస్తూ ఉంది.
ఆ విధంగానే తిరుమలలో ఆనంద నిలయంలో ప్రతి శుక్రవారం శ్రీనివాసునికి జరిగినటువంటి అభిషేకం ఆ తల్లి అభిషేకమే. ఓ జగన్మాత మహాలక్ష్మి, నీకివే మా నమస్కారములమ్మ. ఓ జగజ్జనని, నీవే మా ప్రణామములు తల్లి. ఓ విష్ణుప్రియ, నీకు ఇవే మా నమస్కారములు. ధైర్య లక్ష్మి స్వరూపంలో మహాలక్ష్మి దేవి మనకు ఎంతో మనోధైర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క వాహనం గజం. అష్టలక్ష్ములలో మూడవ అంశమైనటువంటి గజలక్ష్మి స్వరూపంలో మహాలక్ష్మీదేవి నమ్మిన వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. లోకాల యందు సృజన సాగడానికి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ఎంతో ఆవశ్యకం. తనను నిత్యం కొలిచేవారిని సత్సంతానాన్ని అనుగ్రహించే అమృత మూర్తి సంతాన లక్ష్మి స్వరూపమైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి విజయలక్ష్మి అంశతో మహాలక్ష్మి తన భక్తులు చేసేటటువంటి అన్ని కార్యాలలోనూ విజయం చేకూరే విధంగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మరి మానవునికి విద్య విజ్ఞానం కూడా ఎంతో అవసరం కదా. వాటిని కూడా సద్బుద్ధులు కలిగేందుకు జ్ఞాన సంపార్జన కోసం విద్యాలక్ష్మిగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఈ రోజు చెప్పుకున్నటువంటి కథ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చక్కని వివరణతో మరలా మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.